Ravi sir, like డెఫినెట్గా ఇన్ని ఇన్ని ఇయర్స్, ఇన్ని సినిమాలు, సో బోలెడన్ని మాస్ ఎంటర్టైనర్స్ మీరు చేయడం జరిగింది. So what is the difference అంటే ఏం చెప్తారు? మామూలుగా సినిమా సినిమాకి that variation and difference అది ఉంటూ ఉంటుంది. అండ్ ఈ సినిమాకి because ఇన్ని సక్సెస్లు చూశారు, మా సినిమా అంటే మాస్ మహారాజా అనేవాళ్ళు. సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ మాస్ జాతర వస్తుంది. That difference what you find?
Bhanu అతని రైటింగ్స్.
Okay okay
yeah
మీరు సామజవరగమన సినిమా అంత పెద్ద హిట్ అయిందంటే because of dialogues.
కానీ అలాంటి సినిమాకి అలాంటి ఇలాంటి దాంతో వస్తాడని డెఫినెట్గా.
correct. Yeah
and second హాఫ్లో అయితే కొన్ని మంచి, నేను చెప్తే మరి ఎక్కువ బాగోదు, నా బేసిక్గా చెప్తూ నాకు ఇష్టం ఉండదు, ఆ విషయం మీకు కూడా తెలుసు.
ఆ!
యా
నేను నేనైతే
కానీ మీరు అలా చెప్తూ ఉంటే ఒక ఒక నాలుగైదు లైన్లు నేను వింటూ ఉండాలని నా ఆశ సార్.
అది తెలుసు కదా మీకు, నా గురించి తెలుసు కదా. నేను ఎక్కువ అసలు నేను ఎక్కువ మామూలుగా మీరు మామూలు కబుర్లు చెప్పకుండా ఎన్నైనా చెప్తాం. సినిమా గురించి వచ్చేసరికి మాత్రం నేను అసలు నాకు మా నాకు అది ఇష్టం ఉండదు. అదేంటో నా గురించి కానీ నా సినిమా గురించి కానీ నేను ఇలా వచ్చేస్తున్నాయి, ఎలా వచ్చేస్తున్నాయి, బాగా వచ్చేస్తున్నాయి అని కాదు. యా డెఫినెట్గా దాంట్లో ఇప్పుడు బాగుంటేనే కదా చేస్తాం.
Correct.
So first time director మనకి, అండ్ ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మనకి ఇంకొక కమర్షియల్ డైరెక్టర్ వస్తున్నాడు.
వా.
యా అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
అండ్ ఇంకొక విషయం సార్, ఇందాక రాగానే ఎంట్రీలో నేను మీ సిస్టర్ని కలిసాను సార్. ఆవిడ యంగరా ఎల్డరా?
ఇప్పుడు ఇప్పుడు ఈ మాట విందంటే గోలెటేస్తుంది లేదు ఇక్కడ
అవును, ఆవిడ లేరు కదా లోపల.
మా అమ్మాయి.
బట్ యా సేమ్ లైక్ ఏనా
అలాగే మేము మేము బేసిక్గానే మేము డాటర్స్ డాటర్ అండ్ ఫాదర్లో ఉండం అసలు, మేము like best buddies.
Right right.